ఈ రోజు మేము పుష్కరాలకు వెళ్తున్నాం మన బా- కాళేశ్వరం. మా ఫ్యామిలీ అంతా రెండు బండ్ల మీద వెళ్తున్నాం మేము. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బయలుదేరినాం. ఇప్పుడే ఇంటి దగ్గర నుంచి బయలుదేరినాం మేము. బయ మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇగో ఇప్పటి వరకు యాదగిరిగుట్ట వరకే వచ్చినాం. ఇంకా మేము మళ్ళీ ఇంకా ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ కిలోమీటర్ పోవాలి ఇంకా. ఆ, ఇగో యాదగిరిగుట్ట చూడు ఇక. ఈ ముందర కూడా అట పోతుంది, ఎక్కడ పోతావు కట్టెలు గిట్టెలు వేసుకొని వెళ్ళిపోతారు వీళ్ళు కూడా. ఇక్కడ లెఫ్ట్ రైట్ సైడ్ లో చూసుకో ఎంత బాగుందా కాటేజీలు, దాన్ని ఏమంటారు, టెంపుల్ ఉంది, చుట్టూ బాగుంది పచ్చగా, ఆ పశువుల గడ్డి చూడనీకి బాగుంది. ఇది సూపర్ తయారైంది ఇప్పుడు గుట్ట అయితే. షో చెట్లు ఇక్కడ పక్క కోనేరు తయారు చేసిర్రు మా మన ట్యాంక్ బండ్ లాగా. కానీ ట్యాంక్ బండ్ అంత గలీజ్గా నీళ్ళైతే ఉండయి, ట్యాంక్ బండ్ దగ్గర తయారు చేసిర్రు. సో తెలంగాణ పవర్ డిపార్ట్మెంట్ అంట ఇది, డిప్లొమానా. పెద్ద బిల్డింగ్ కట్టారు ఇక్కడ పక్కకు, పెద్ద కొండ. రైట్ సైడ్ చూసుకుంటే మ- మళ్ళా గుట్ట కనపడుతుంది ఇక్కడ నుంచి. చె- చెరువు చాలా బాగుంది చెరువు. రోడ్డు మీద చూడు, ఆ మొత్తం తిరుపతి పోతే ఎట్లా ఉంటుందో అట్లా తయారు చేసారు మొత్తం మీద. ఆ లైట్లు, లైట్ల మీద నామాలు చూడడానికి ఎంత బాగుంది చుట్టుపక్కల. లైట్లు మాత్రం అక్కడి వరకు ఉన్నట్టు చాలా బాగున్నాయి లైట్లు. మనం లై- మళ్ళీ లైట్లు వేసుకోవాల్సిన పని లేదు ఇక ఈ లైట్లు చూసుకుంటే. ఇంకా అక్కడ వరకు ఇప్పుడు ఎంత విఐపి గెస్ట్ హౌస్ అక్కడ వరకు ఉన్నట్టున్నాయి లైట్లు. ఇప్పుడైతే మేము వంగపల్లి దాటినాం. ఇప్పుడు ఒక అవతల సైడ్ హైవే ఎక్కాలి. ఊళ్ళకేంచి వస్తున్నాం గుట్ట నుంచి, ముందుకెళ్ళి హైవే ఎక్కాలి.
అయితే ఏమైందంటే చేసుకోవాలండి.
ఇక్కడ నుంచి కనపడేదంతా హైవే అది.
లైన్లో చేసుకోవాలి.
ఇక్కడ ముందు రైట్ సైడ్ నుంచి కట్ కావాలి మనం హైవే ఎక్కాలంటే.
వన్ డేట్ పని.
ఈ- ఈ- ఇక్కడ నుంచి రైట్.
ఫస్ట్.
అప్పుడు పాత రోడ్ స్ట్రైట్ వెళ్ళిపోయేది ఉంటుండే. ఇప్పుడు హైవే అయిన తర్వాత ఇప్పుడు రైట్ కట్ అయ్యి వెళ్ళిపోవాలి.
నెక్స్ట్ మంత్ అంటే ఏమన్నా.
ఇగో ఇది హైవే. ఇక్కడ అన్ని దొరుకుతాయి, కూరగాయలు అమ్ముతారు, పండ్లు అమ్ముతారు, ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడ. ఆత్రేయపురం స్పెషల్ పూతరేకులు కూడా దొరుకుతాయి ఇక్కడ. కాజా, కాకినాడ కాజా, తాపేశ్వరం కాజా, మొక్కజొన్న కంకులు, ఆల్ ఐటమ్ దొరుకుతాయి ఇక్కడ. ఓ, ఇక్కడ కాలుస్తూనే ఎవరు ఇక్కడ. ఇక్కడ చూడు, గెస్ట్ హౌస్ బాగుంది ఇక్కడ రైట్ సైడ్ లో.
అదే.
ఇక్కడ లైన్ హౌస్, అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం షాపులే. ఇక నైట్ అయితే ఒక్కటిగా కనపడవు, ఇప్పుడు డే మాత్రమే కనపడతాయి ఈ షాపులన్నీ. ఈ ఎఫ్సిఐ గోదాములు రైట్ లెఫ్ట్ సైడ్ లా ట్రైన్ పోతుంది. ఇవన్నీ ఎఫ్సిఐ గోదాములు ఇవన్నీ. మనం ఇది ఒకటే రోడ్, ఇక రోడ్ రోడ్ ఇక వెళ్ళిపోవాల్సిందే. ఇక డైరెక్ట్ కాళేశ్వరం వరకు ఇదే రోడ్ ఇక. ఇగో ఇక్కడికి వచ్చినాం, మన రఘునాథ్పల్లి దగ్గరికి వచ్చేసినాం. రఘు రఘునాథ్పూర్. ఇక్కడ అంతా మా వాళ్ళు ఛాయలు తాగుతారు. ఇగో ఇగో మా అమ్మ, మా నాయన, మా అత్తమ్మ, ఇగో ఇదంతా చాయ్ హోటల్. ఇగో ఇది ఫస్ట్ బండి, ఇగో సెకండ్ బండి. అరే రే వాడిని ఏమనుకుర్రా? అరే ఇటు చూడరా మన్విత్, ఇగో హాయ్ హాయ్ అమ్మాయి. ఇగో ఈమె ఆవలింతలు తీస్తుంది ఇప్పుడు, నిద్రపోయి లేచింది ఈమె.
ఆయ్ ఆయ్. మళ్ళీ మీరు మీ బండ్లే బండ్లే
ఈ హోటల్ దగ్గర ఆగి చాయ్ తాగుతున్నాం మేము. ఇగో హైవే.
బెటారి అయ్యా బెటారి అయ్యా.
ఓ మన హై చెప్తున్నాడు. ఇగో హైవే రోడ్ ఇది. రోడ్డు పక్కనే ఆపినాం. ఇక్కడ వేణు దాబా అని ఉంది. నైన్ థర్టీ అవుతుంది. పెట్రోల్ పంప్లోకి వచ్చినాము. వచ్చి ఇక్కడ అన్నం తింటున్నాం అంతా. ఆల్రెడీ సగం మంది తినేసినాము. తినే వాళ్ళని చూపిస్తున్నాం లాస్ట్ తినేటోళ్ళని. పరకాలు దాటినాక నువ్వు చాలా బండ్లు ఆగినాయి ఇక్కడ ముందు.
కానీ టే తొక్కు టేస్ట్ మంచిగా.
ఇక్కడ వ్యాన్ అయితే వ్యాన్ లెక్కలు వచ్చి తింటున్నారు అక్కడ కూర్చొని అంతా. అక్కడేమో కారు, ఇక్కడ ఇక మా వాళ్ళు కూర్చొని తింటారు ఇక్కడ. అలా వీడియో తీస్తామంటే మేము దయాలు లేకుండా మమ్మల్ని తీయకూడదు అంటారు వాళ్ళు.
హాయ్ హాయ్, నమస్తే నమస్తే.
బగ్గ తిన్నాక ఆయిల్ చెప్తుర్రు, నమస్తే చెప్తుర్రు. ఇక మా బుడ్డోడు చూడు ఎట్లా చూస్తుండో.
ఆడనే ఆడనే ఉంది డబ్బా.
బుడ్డోని పేరే మణి.
ఇది హైవే రోడ్ ఇది. ఇక్కడ రైట్ సైడ్కి వెళ్తేనేమో హైదరాబాద్కి వెళ్తుంది, లెఫ్ట్ సైడ్కి వెళ్తే పుష్కరాల ఘాట్కి వెళ్తుంది.
Kaleshwaram left side.
ఇగో ఆల్రెడీ ఇగో అది తిని తిని అలసిపోయి పడుకోరు వీళ్ళు. తినేదాకా దాకా పొడుతురు ఇక. ఇంకా తింటోళ్ళు తింటూనే మళ్ళా.
వాయి అని దండం పెడతా నాయన.
తింటోళ్ళు తింటూనే ఉన్నారు. ఆడు ఎట్లా పొడుతుండు
ఓ పొట్టి దాన తీయకే మమ్మల్ని.
అట్లా పొడుతురు తినుకో తినే అరిగేదాకా. ఈడేమో తిన్నది అరిగేదాకా తిరుగుతుండు ఇక. అలా తాత ఆడిద్దరు.
వీళ్ళు అది బ్యాగ్లు వేసుకొని పోయేటోళ్ళేమో బస్సులో వచ్చారు. వీళ్ళు ఇప్పుడు అక్క దర్శనానికి స్నానం చేయనీకి అయితే వెళ్తురు. మా వాళ్ళు అయితే ఇంకా డిస్కషన్ చేసుకుంటారు పోదామా ఉందామా అని. కానీ వర్షం అయితే చాలా అంటే చినుకులు చినుకులు రాలుతున్నాయి. వీళ్ళందరూ ఇప్పుడు ద స్నానం చేయనీకి అయితే పోతురు. ఎర్లీ మార్నింగే దర్శనం అయిపోతుంది కాబట్టి చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఒక దగ్గర ఇట్లా రెండు కార్లు పార్క్ పార్క్ చేసుకొని ఇక్కడైతే మేము అందరం పడుకున్నాము. మా మనైతే చూడండి, కొంతమంది అయితే వాన వస్తుందని కా వ్యాన్ కింద వన్నారు, పోలీస్ వ్యాన్ కింద వన్నారు. ఇగో వీళ్ళందరూ అక్కడ కనబడుతున్నది గుడి.
బ్యాగ్లు వేసుకొని బస్కి వచ్చిన వాళ్ళు
ఇగో చూడండి ఆ బ్యాగ్.
వస్తలేరు, వాళ్ళు పోతురు. ఉండలు కూడా ఉండు.
మేము ఇప్పుడే కాళేశ్వరం దగ్గరికి వచ్చేసినాము. ముందు నుంచి బస్సులు ఇట్లా వచ్చేస్తున్నాయి. ఇంత టైం అయినా కూడా ఇంకా అంతా మెలుకుతూనే ఉన్నారు.
అదే మరి తీసుకుని ఎన్నో పొద్దున మామ మరి ముంగడు చూద్దామా.
ఎట్లా ఇక్కడ వరకు వచ్చేసాము లోపలికి, ఇంకా లోపలికి వెళ్ళాలి. ఇంకా బాగానే ఇంకా బండ్లు కూడా బాగానే వస్తున్నాయి పోతున్నాయి. ఫుల్ ట్రాఫిక్ ఉంది.
ఇరికిద్దాం. వీడెవడో పోతున్నా.
మేము ఇప్పుడు ఇక పుష్కర ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇక బండి పార్కింగ్ పెట్టినాము ఇక్కడ. అక్కడ మొత్తం టెంట్లు ఉన్నాయి. ఇక్కడ కిరాయికి ఇచ్చే టెంట్లు అవి చాలా రేట్లు ఉన్నాయి అవి. అక్కడ మేము ఉండలేము, అందుకే ఇక్కడ కిందికి వచ్చేసినాం. ఇప్పుడు ఇక లోపలి గంగ లోపలికి ఇదంతా.
ఇప్పుడు ఈ వాటర్లో పోయి స్విమ్మింగ్ చేద్దాం.
ఇప్పుడు పోయి వాటర్లో స్విమ్మింగ్ చేస్తాం మేము. ఓ కింద కూడా ఉన్నారు ఇంకా టెంట్లల్లో.
టెంట్ల కింద ఉన్నారు.
టెంట్ల కింద కూడా ఉన్నారు. ఇంకా గంగ లోపల కూడా చాలా జనాలు ఉన్నారు.
ఆడ టెంట్, ఆడ టెంట్ అవతల సైడ్ అది గట్టు, అవతల గట్టు.
మస్తు జామ్ ఉంది ట్రాఫిక్ అయితే.
మమ్మీ పోదాం చూద్దాం.
మనకన్నా ముందుకు ఇద్దరు ముగ్గురు ఉన్నారు.
సెటప్.
ఇగో ఇప్పుడు మేము లోపలికి ఎంటర్ అయిపోతున్నాం పుష్కరాల ఘాట్ లోపలికి. ఈ ఎంట్రన్స్ ఆర్చి ఇది. ఏమంది పా, మూతలేదు పా.
మూతలేదు.
కవర్ తీసుకోపోయినమ్మా, కవర్ ఉంది అది పడకు. మా వాళ్ళంతా దిగుతారు లోపలికి. ఇక్కడ మంచి బాగా సెటప్ బాగా చేసారు ఇక్కడ. చేయి పెట్టి దాంట్లో దీపం పెట్టి ఇక్కడ హంస, ఇక్కడ కాకతీయ తోరణం. చాలా మెట్లున్నాయి దిగడానికి. ఇది పుష్కరిణి ఘాట్ ఇది. ఇక్కడ ఎంతమంది టూ ఫార్టీకే ఇంతమంది ఉన్నారంటే ఇంకా పొద్దునైతే ఇంకెంతమంది ఉంటుండొచ్చు ఇక్కడ. Full rush. ఇప్పుడు ఎంత టూ టూ ఫార్టీ అవుతుంది ఇప్పుడు టైం. మేము వన్ ఓ క్లాక్ వచ్చాము ఇక్కడికి. ఇంతమంది ఉన్నారు ఇప్పుడు ఇక్కడ. ఇంక ఇక్కడ చాలా రష్. దీపాలు వాళ్ళు దీపాలు వెళ్తారు, స్నానం చేసేవాళ్ళు స్నానాలు చేస్తారు. ఎక్కడ ఏం చేసేవాళ్ళు అక్కడ చేసేస్తారు.
ఇరికిద్దాం, వీడెవడో పోతున్నాడు.